వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ముందున్నటువంటి క్రీడాకారులు, క్రీడాభిమానులు, ఇక్కడ ఆడుతున్నటువంటి పెద్దలందరికీ, ఈ సంబరాన్ని చూడటానికి వచ్చినటువంటి మీకందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, Friendship Day Cup, Friendship Cup, Friendship Cup అంటే ఫ్రెండ్లీగానే వివిధ రంగాలకు సంబంధించిన వివిధ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వివిధ డిపార్ట్మెంట్ల మధ్య టోర్నమెంట్ కండక్ట్ చేస్తామనే ఆలోచన. ఆలోచన చాలా గొప్పగా ఉంది. ఒక రాజకీయ నాయకులు మాత్రం వదిలేశారని మల్లప్ప బాధపడతా ఉన్నాడు. నెక్స్ట్ టైం తప్పనిసరిగా మీరు రాజకీయ నాయకులకు సంబంధించిన టీంలు కొట్టుకుంటే ఇక్కడే రక్తపాతం. ఈసారి ఎవరు గెలుస్తారు ఎమ్మెల్యేగా పెట్టండి, నేను సెంచరీ కొడతాను. కాబట్టి రాజకీయాలు ఒత్తిడితో కూడుకున్నవి. ఎందుకంటే నిరంతరం ఇది ఒక సాధన. ఒక క్రీడాకారుడు ఎలా అయితే పొద్దున 4 గంటలకు లేచి 5 గంటల గ్రౌండ్కి వచ్చి మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకోటి చేసుకుంటూ డైట్ మెయింటైన్ చేసుకుని సాయంకాలం దాకా నిద్రపోవడానికి తీవ్ర ప్రయత్నం చేసి గెలుస్తావా లేదానో, లేదా ఎన్ని బాళ్ళు కొడతావనో, ఎన్ని సెంచరీలు కొడతావో ఎంత ఆరాట పడుతుంటాడో, ఒక రాజకీయ నాయకుడు కూడా అంతే ఆరాట పడుతా ఉంటాడు. నేను కూడా వ్యక్తిగతంగా 4 గంటలకు లేస్తాను, చదువుకుంటాను. 24 తారీఖు అసెంబ్లీ ఉందని చెప్తున్నారు, దానికి రాసుకుంటున్నాను నోట్స్ అంతా కూడా. ఆదోనిలో సమస్యలంటే వింటా ఉంటాను. 6-7 గంటలకి ఎవరు నిద్ర లేస్తారా అని వేచి చూస్తాను. ఆఫీసర్లకి అందరికీ ఫోన్లు చేసి ఇదేమైంది అదేమైంది అని అడుగుతా ఉంటాను. ఇలా రోజంతా కూడా తీవ్రమైన ఒత్తిడి మధ్య రాజకీయ నాయకులు కూడా గడుపుతూ ఉంటారు. రాజకీయ నాయకులకు కూడా క్రీడలు చాలా అవసరమే. మామూలు వ్యక్తికి ఎలాగా తీవ్రమైన ఒత్తిడి ఉంటుందో రాజకీయ నాయకుడికి కూడా అదే రకమైన ఒత్తిడి ఉంటుంది. అందువల్ల నేను కూడా మొదటి నుంచి గ్రౌండ్ నమ్ముకున్న వాడిని. గ్రౌండ్కి వెళ్ళి పరిగెట్టము, గ్రౌండ్కి వెళ్ళి ఏదో ఒకటి ఆడటము, అలా నాకు అన్ని ఆటలు వచ్చినాయి.
ఇప్పుడంటే గ్రౌండ్కి వచ్చే పరిస్థితి లేక ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో వాకింగ్ చేస్తా ఉంటారు, లేదా ఇంట్లో అయితే ఒక చిన్న మినీ జిమ్ పెట్టుకొని అక్కడ కొంత వర్కౌట్ చేసే ప్రయత్నం చేస్తా ఉంటారు. బట్ ఏదేమైనా ఆటలు ఎవరి జీవితంలో భాగస్వామి అయితే వాళ్ళు ఆనందంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, పక్కన వాళ్ళని ఆరోగ్యంగా ఉంచుతారు. మనం ఆరోగ్యంగా లేకుండా పక్కన వాళ్ళని ఎట్లా ఆరోగ్యంగా ఉంచుతాం? మన కుటుంబంలో మనం ఆనందంగా ఉంటేనే కదా మన పక్క వాళ్ళని ఆనందంగా పెట్టడానికి. ఇవన్నీ కూడా చాలా కీలకమైన అంశాలు. ఆదోనిలో ఇంతమంది క్రీడాకారులు చూస్తా ఉంటే నాకు ఒక వైపున విపరీతమైన ఆనందం, ఇంకో వైపున విపరీతమైన బాధ. ఆనందం ఎందుకంటే నేను అప్పటి నుంచి చూస్తా ఉన్నా, ఒకడు ఎప్పుడో ఎట్లా బౌలింగ్ చేస్తారు, బ్యాటింగ్ చేస్తారని నా కళ్ళ ముందే 10 టీంలు ఆడుతా ఉన్నాయి. అక్కడ ఎవరింటికి వాళ్ళు కొట్టుకుంటా ఉన్నారు. అందరూ కూడా బ్రహ్మాండమైన బాడీ లాంగ్వేజ్ తో ఉతికి పడేస్తా ఉన్నారు. అది ఆనందం. అరే ఏంటో ఈ కర్మ, ఇంత పెద్ద ఆదోనికి, ఇంత పెద్ద చరిత్ర ఉన్నటువంటి ఆదోనికి, ఇంత పెద్ద పేరు ఉన్నటువంటి ఆదోనికి, రెండవ బాంబేలో ఒకప్పుడు చెప్పుకున్నటువంటి ఆదోనికి ఒక క్రీడా మైదానం లేదు, ఒక స్టేడియం లేదు అని బాధ. ఈ రెండు కూడా నా మనసులో ఇబ్బంది పడతా ఉన్నాయి. కానీ తప్పనిసరిగా దేవుడు దయదలిచి ప్రభుత్వం కొంత నిధులిస్తే వీలైనంత తొందరగా ఆగిపోయినటువంటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంది మన దగ్గర, పునాదులేసి ఆపేసినటువంటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంది, దాన్ని పూర్తి చేయాలనుకున్నారు. నా కల ఇంత పెద్ద ఆడిటోరియం ఏర్పాటు చేసి, పెద్ద స్టేడియం ఏర్పాటు చేసి సుమారుగా ఒక 20,000 మందిని కూర్చోబెట్టి మా అన్న కలలు కంటా ఉన్నాడు. ఏ విధంగా అయితే నేషనల్ క్రికెట్ లో, నేషనల్ ఫుట్బాల్ లో ఆడించాలనుకుంటున్నారో ఆ రకమైనటువంటి టెన్నిస్ లాంటివి అయితేనే, షటిల్ అయితేనే అన్ని కలిపి వచ్చేలాగా ఇండోర్, అవుట్డోర్ గేమ్స్ అన్ని ఆడే విధంగా ఒక మంచి స్టేడియం నిర్మించాలని నా కల. ఆ స్టేడియంలో పిల్లలందరినీ ఆడించాలని, అవి చూసుకోవాలనేటువంటి నా సంకల్పానికి దేవుడు కూడా సహకరించాలి. ప్రభుత్వం కొంత డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు అతి కష్టం ఏంటంటే ప్రభుత్వంలో డబ్బులు.